డాక్టర్
చెప్పు భాస్కర్, ఏంటి విశేషాలు? ఎవరైనా వచ్చారా పేషెంట్స్?
15వ తేదీ వచ్చేసింది, హౌస్ రెంట్ కట్టాలి, పాప స్కూల్ ఫీజు కట్టాలి, కొంచెం శాలరీ అడ్జస్ట్ చేస్తే బాగుండు డాక్టర్.
ఏం భయపడకు భాస్కర్, నాకు కూడా ఈఎంఐలు కట్టాల్సినవి చాలా ఉన్నాయి. ఎవరైనా ఇద్దరు పేషెంట్స్ వస్తే చాలు, వదలకుండా పిండేయాలి, ఇద్దరికీ సెట్ అయిపోద్ది, సరేనా?
సరే డాక్టర్. సరే డాక్టర్. చూడు, ఎవరో పేషెంట్ వచ్చినట్టున్నారు. వచ్చారు. ఓకే డాక్టర్, పంపిస్తాను. నమస్తే డాక్టర్.
రండి, ఏమైంది?
మా బాబు విపరీతంగా దగ్గుతున్నాడు, అసలు చాలా రోజుల నుంచి తగ్గట్లేదు డాక్టర్. నేను చెక్ చేస్తాను. సరే, నేను చెక్ చేస్తాను. ఈ దగ్గు సీజనల్ చేంజ్ వల్ల వచ్చింది కాదు, లంగ్స్లో ఇన్ఫెక్షన్ చేసి ఉండొచ్చు. టెస్టులు రాస్తాను, అందులో ఏమైనా తెలిస్తే దానికి తగ్గట్టు మనం ట్రీట్మెంట్ చేద్దాం, సరేనా? సరే డాక్టర్. ఇదిగోండి 4 స్కానింగ్ రాస్తాను. ఇది యాక్చువల్గా 25,000 అవుతుంది, బట్ నా పేరు చెప్పి ఇక్కడ సోనీ ల్యాబ్కి వెళ్ళండి, ఈ పక్కనే 15,000కి చేయించేస్తారు. వామ్మో, 15,000 డాక్టర్, అంత డబ్బు లేదు డాక్టర్. ఇప్పుడు టెంపరీగా తగ్గడానికి ట్రీట్మెంట్ చేయగలను, కానీ లంగ్స్ ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే ఫ్యూచర్లో చాలా ప్రమాదం. అందుకే వేగంగా స్కాన్లో ఏదైనా తెలిసింది అనుకోండి, మనం మంచి ట్రీట్మెంట్ చేయగలం. మన చేతులు దాటిపోయిన తర్వాత ఇంకేం చేయలేం మనం, అది మీరు ఆలోచించండి.
సరే డాక్టర్, నేను ఎక్కడైనా అప్పు చేసి ఒక గంటలో మళ్ళీ తిరిగి వస్తాను డాక్టర్. సరే, ఎంత వేగంగా చేయించేస్తే అంత మంచిది, వెళ్ళరండి. Thank you doctor. Doctor పాపం డబ్బు లేదు అంటున్నాడు కదా, అన్ని టెస్టులు అవసరమా? ఇలా జాలి పడితే ఇంకా మన హాస్పిటల్ క్లోజ్ చేయాల్సిందే భాస్కర్. అంత డబ్బు వేసినా అంతా మనం తీసుకుంటామా? ఇందులో ఎంత మందికి ఇవ్వాలి? మన హాస్పిటల్కి సజెస్ట్ చేసిన ఆర్ఎంపీకి కమిషన్ ఇవ్వాలి, ఆ ఎక్స్రే వాడికి కమిషన్ ఇవ్వాలి, సోనీ ల్యాబ్ వాడికి కమిషన్ ఇవ్వాలి, ఇలా అందరికీ కమిషన్ ఇచ్చేసి మనకు మిగిలేది ఎంత భాస్కర్? సరే సరే, చూడు ఇంకో పేషెంట్ వచ్చినట్టున్నారు, నువ్వు ముందు వెళ్ళి ఓపీ దగ్గరుండు.
సరే డాక్టర్. వెళ్తాను.
ఏ కుక్కని తీసుకొస్తున్నావంటే ఇదేమైనా యానిమల్ హాస్పిటల్ అనుకున్నావా ఏంటి? రాణి భాస్కర్, ఏదో ఒకటి చేసేద్దాం, మనకు కావాల్సింది డబ్బు. రండి రండి.
సరే డాక్టర్. డాక్టర్ బాగా మోషన్స్ పట్టుకున్నాయి డాక్టర్.
నీకా కుక్కకా?
నాకు కాదు డాక్టర్, మా కుక్కకే.
మరేం భయపడకండి, నేను జనరల్ చెకప్ చేస్తాను, మీరు కొంచెం బయట వెయిట్ చేయండి.
ఎంత ఖర్చు అయినా పర్లేదు డాక్టర్, మంచి ట్రీట్మెంట్ చేయండి.
మీరు కొంచెం బయట వెయిట్ చేయండి.
సరే డాక్టర్, చెక్ చేస్తాను.
Who let the dogs out?
Who let the dogs out?
Doctor ఏమైంది డాక్టర్? డాక్టర్ ఏమైంది?
బాబు, నీ కుక్కకి మోషన్సే కాదు, పిచ్చి కూడా ఉన్నట్టుందిరా బాబు. ఇప్పుడు అది కాదు, నేను ట్రీట్మెంట్ తీసుకోవాలి.
దూల తీరినట్టు ఉంది ఎదవకి. అందుకే కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి.
ఏది ఏమైనా సక్సెస్ఫుల్ గా జనరల్ చెకప్ చేస్తాను. అయినా సరే CT scan, ECG, MRI scan కుక్కకి చేపించాలి. పక్కనే ఉన్న సోనీ హాస్పిటల్ తీసుకెళ్ళరా బాబు.
ఆ?
ఓరిని, ఎంత చచ్చినా పులుపు చావలేదురా బాబు ఈ డాక్టర్ గారు.